సింహరాశి వారికి జూన్ నెలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే పది నిమిషాలు వీడియో వినండి. అలా వినడం వల్ల వీడియో ద్వారాగా మీకు ఎంతో విలువైనటువంటి సమాచారం అనేది అందుతుంది. అంటే ఈ వీడియో వినడం ద్వారాగా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అసలు ఈ జూన్ నెలలో మీకు ఎలా ఉంది, ఎవరిని కలవబోతున్నారు, మంచి చెడులు అన్నీ కూడా చక్కగా ఉంటాయి. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సింహరాశి వారిది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి రవి. రవి అంటే సూర్య భగవానుడు అనమాట. కాబట్టి వీరికి ఏంటంటే ఆ సూర్యుడి యొక్క ఆశీస్సులు అనేవి పుష్కలంగా ఉంటాయి. ఈ సింహరాశి వారికి ఏంటంటే ఒక వెలిగేటటువంటి తేజస్సులాగా ఉంటారనమాట. అంటే ధైర్యంలో కానివ్వండి, తెలివితేటల్లో కానివ్వండి, ఏదైనా జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవడంలో కానివ్వండి, వ్యక్తిత్వంలో కానివ్వండి, ఎక్కడా కూడా తగ్గరు. సింహాల లాంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. ఏదైనా సరే ఒక పేరు వచ్చింది అంటే వెనకమాల ఎంత ఉంటేనే ఒక పేరు అనేది వస్తుంది కదండి. సింహరాశి అంటే వీరికి ఉన్నటువంటి ఆ ధైర్యాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని బట్టి, వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి ఇంత గొప్పగా ఉంటారనమాట. మీకు జీవితపరంగా కష్టాలు అనేవి చాలా ఎక్కువ. కష్టాలతో వేటాడి నిలబడి గెలుస్తారు చూడండి, అది వీరి గొప్పతనం అనమాట. అంటే సింహం అడవికి ఎలాగైతే రాజుగా ఉంటుందో, ఈ సింహరాశి వారు ఎక్కడైతే ఉంటారో వారి చుట్టూ ఉండే వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళ కింద తగ్గాల్సిందే. అంటే వారికి ఎన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ, ఎంత హోదాలో ఉన్నప్పటికీ ఈ సింహరాశి వారి దగ్గర ఒక ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వారికి ఆటోమేటిక్గా ఎవరైనా సరే గౌరవం అనేది ఇవ్వాల్సిందే. అలాగా అడవికి రాజుకి అంటే అడవుల్లో ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉన్నప్పటికీ అవి ఎంత తెలివిగలవైనప్పటికీ సింహం ముందర తల వంచాల్సిందే. అలాగే వీరి మనస్తత్వం కూడా అలా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా తల వంచరు, ఎవరి దగ్గరకు వెళ్ళి చేయి చాచరు, ఒకరిపై మీరు పై చేయి ఉండేటట్లుగా చూసుకుంటారు. ఎవరికన్నా సహాయం చేయడమే తప్ప ఎవరి దగ్గరకు వెళ్ళి నాకు ఈరోజు లేదు మీరు నాకు ఇస్తారా అని చెప్పి ఆఖరికి కనీసం కన్న తల్లిదండ్రుల మీద కూడా వీరు ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలప్పుడు చూసుకోవడం తల్లిదండ్రుల బాధ్యత. కానీ ఒక వయసుకు వచ్చిన తర్వాత కూడా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆధారపడితే అది కరెక్ట్ కాదనమాట. కాబట్టి కష్టాన్ని నమ్ముకున్న మనుషులు కష్టంతో పాటుగా వీరికి కలుసుబాటు కూడా ఉంటుంది. కలుసుబాటు వల్ల జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు, ఒక మంచి సంకల్పంతో ఉంటారు. అంటే ఆశతో ఆశయంతో బ్రతికేటటువంటి వ్యక్తులు ఏదోలో పొద్దుగూకుతుంది, తెల్లారుతుంది, ఇవాళ ఇది సంపాదించలేం, అలా జరిగిపోయిద్దిలే అని చెప్పేసి అనుకోరనమాట. ఒక మంచి స్థాయిలో ఎదగాలి, మర్యాదలు కావాలి, డబ్బు కావాలి, అది మేము కష్టపడి సంపాదించుకోవాలి, ఎన్ని కష్టాలు ఉన్నారా అని మేము నిలబడాల్సిందే అని చెప్పేసి ఒక పట్టుదలతో ఉంటారని చెప్పుకోవచ్చు. అది సింహరాశి వారి యొక్క మనస్తత్వం. అయితే ఈ జూన్ నెలలో వచ్చేటప్పటికి చాలా బిజీగా ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే పెండింగ్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఈ మూడు రోజుల్లో ఏంటంటే కొంచెం అంటే వీరి చేతికి డబ్బు అందడం జరుగుతుంది. చేతిలో ఆల్రెడీ డబ్బు ఉంటుంది. అలాగే ఆ డబ్బుకు తగినటువంటి ఖర్చులు ఏదో ఒక రూపాన డబ్బు ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతూ ఉంటుంది. వచ్చే రూపాయి వస్తున్నా కూడా పోయే రూపాయి పోతూ ఉంటుందన్నమాట. అలాగా డబ్బు ఏంటంటే అట్లా అయిపోతూ ఉంటుంది.
అయితే వీళ్ళు ఏంటంటే కొంచెం ఏదైనా వృధా ఖర్చులు ఏదన్నా ఉంటే చూసుకొని తగ్గించుకుంటే మీకు మంచిది. ఎందుకంటే ఎవ్వరు కూడా ఎవరికి కూడా రూపాయి అనేది ఊరికనే రాదండి. అలాగే మీకు ఏంటంటే కొంచెం వెనకమాల పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి స్థిరాస్తులు కానివ్వండి, ఇలాంటివి కొంచెం తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా వాటిని అమ్ముకొని తినే మనస్తత్వం కాదు. కాబట్టి మీరు మీ కష్టాన్ని నమ్ముకుంటారు. కాబట్టి ప్రతి రూపాయి కూడా మీరు కష్టపడితేనే వస్తుంది. కాబట్టి మీరు ఏంటంటే ఆ చేసేది ఏదన్నా ఉంటే కొంచెం అనవసర ఖర్చులు తగ్గించుకుంటే మీరు జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం ఉంది. ఈ జూన్ నెలలో బిజీగా ఉంటారు. మీకు చేతి నిండా పని ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఒక రూపాయి ఎక్కువగానే వస్తుంది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కూడా తగ్గుతాయి. సొంత నిర్ణయాలు పెరుగుతాయి, సొంత ఆలోచనలు పెరుగుతాయి. అంటే సంపాదన ఎలా సంపాదించాలి ఏంటి అని మెలకువలు తెలుసుకోగలిగారని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మీరు ఏంటంటే ఏదన్నా స్థిరాస్తులు కొనుగోలు చేసే ఉద్దేశంలో కూడా ఉన్నారు. లెక్క ప్రకారం ఏంటంటే మీరు ఏదైనా భూమి కొనుగోలు చేయడం కానీ, లేకపోతే ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా నూతన గృహ నిర్మాణం చేయడం కానీ, ఇలాంటి కొన్ని సొంత ఆలోచనలో ఉన్నారు. లేదా కాస్త బంగారం కొనుగోలు చేసుకోవడం కానీ, ఏదైనా కొనుగోలు చేసే వస్తు రూపంలో కానీ, డబ్బు అంటే స్థిరాస్తి రూపంలో కానీ ఏదైనా కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ రాశిపరంగా లక్ష్మీదేవి అయితే ఒక సొమ్ము రూపంలో మీ ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ పని అనేది చాలా మంచిది. అలా చేయడం వల్ల మీ భవిష్యత్తు కూడా బాగుంటుందన్నమాట. కాబట్టి చక్కగా కొనుగోలు చేయాలనుకున్నది ఆలోచించకుండా కొనుగోలు చేసుకోండి. అయితే పూర్తి డబ్బు అనేది మీ దగ్గర లేదు, కాస్త కోస్త అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి అప్పు చేయడం ఎలా చేయాలి అంటే పది రూపాయల వస్తువు అనుకోండి, పది రూపాయలు తొమ్మిది మీ దగ్గర ఉంటే ఒక రూపాయి అప్పు చేయండి, తప్పులేదు. అలా కాకుండా రూపాయి ఉంచుకొని తొమ్మిది రూపాయలు అప్పు చేస్తే మాత్రం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే కొన్నవి కూడా అమ్ముకునే పరిస్థితి వస్తుంది. ముందు బాగానే ఉంటుంది కానీ తర్వాత మెయింటెనెన్స్ చేయలేరనమాట. ఎందుకంటే అప్పులు తీసుకున్న దగ్గర నుంచి అప్పుతో ఆగదు, మళ్ళీ వడ్డీలు కట్టుకుంటూ ఉండాలి. ఇలా ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం కొనుగోలు చేయడానికి కుదరలేదనుకోండి, అందరూ కాదు కొంతమందికి మొత్తం ఉండొచ్చు, కొంతమందికి కాస్త కూస్త ఉండి ఆగిపోవచ్చు. అలాంటి వాళ్ళు ఒక సంవత్సరం ఆగండి, ఇంకో సంవత్సరం కష్టపడండి. అవి ఇవి మొత్తం కలుపుకొని మీరు ఏదైనా కొనుగోలు చేసుకోవాలనుకుంటే చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే అప్పుల బాధ ఉండదు. జీవితంలో ఏంటంటే అప్పు ఉండకూడదు. ముందు మనిషికి తినడానికి ఉన్నా లేకపోయినా వెనకమాల అప్పు ఉండకూడదు. అప్పు అంటే ఏంటంటే అప్పు తిప్పల పాలు చేస్తుందన్నమాట. మన రూపాయి వెనకేసుకోవడానికి ఉండదు. అప్పు ఇచ్చినోడు బాగానే రూపంలో సొమ్ము ముడుతుంది, వాడు సెటిల్ అయిపోతాడు, కానీ మన పని అయిపోతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఫ్యూచర్ ప్లానింగ్స్ కూడా బాగా ఉంటాయి. మీ ప్లానింగ్స్ అన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. పిల్లల రూపంలో మంచి భవిష్యత్తు ఇవ్వడానికి కష్టపడతారు. పిల్లల్ని చూసుకుని సంతోషపడతారు. కుటుంబంతో కాస్త కోస్త ప్రేమగా గడుపుతారు. అంటే సమయం ఉండదు, బిజీగా ఉంటారనమాట. చాలా బిజీగా ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు బిజీగా ఉంటారు. ఎంతమందితోనో కలవడం, ఎన్నో ఆలోచనలు, మనశ్శాంతి ఉండదు. ఈ మధ్య కాస్త మీ ఆరోగ్యం కూడా తగ్గుతుంది. కాస్త ఈ మధ్య ధైర్యం కూడా తగ్గుతుంది. ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఒక భయంకరమైనటువంటి వాతావరణం వస్తూ ఉంటుంది. మీరు ఏంటంటే కాస్త దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి.
ఆరోగ్యం కూడా కొంచెం తేడా వస్తుంది. మీ ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాస్తంత ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, కుటుంబ సభ్యులతో ప్రేమగా గడపడం ఇలాంటివి చేసుకోవాలి. పని ఉంటుందండి, పని ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా మీరేంటంటే మీ ఆరోగ్యాన్ని కూడా చూసుకుంటూ పని చేసుకోవాలి. లేకపోతే వచ్చిన రూపాయి కాస్త ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, మొత్తం ఫ్యామిలీలో అందరూ కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది మీతో పాటుగా. కాబట్టి ముందు ఆరోగ్యాన్ని, ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. అలాగే పనులు కూడా చక్కగా సమయానికి పూర్తి చేసుకోండి, పెండింగ్లో ఉంచుకోవద్దు. ఈ జూన్ నెలలో అయితే ఖచ్చితంగా ప్రయాణాలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రయాణాలు కూడా కొంచెం ఒక్కొక్కసారి ఏంటంటే మొండికి పడతాయి అన్నమాట. అంటే వెళ్ళిన పని ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు, మళ్ళీ తర్వాత రోజు వెళ్తే పని పూర్తవుతుంది, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. మీరు ఏంటంటే వెళ్ళేటప్పుడు కాస్తంత దేవుడి గుడికి వెళ్ళి చక్కగా శివాలయానికి సోమవారం లేదా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకొని నుదుటిన కాస్త సింధూరం పెట్టుకోవడం, లేకపోతే కాస్తంత పసుపులో కొంచెం రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ కలిపేసి పేస్ట్ లాగా చేసుకొని మీ నుదుటిన బొట్టు పెట్టుకొని బయటికి వెళ్ళినట్లయితే అది సక్సెస్ అవుతుంది. అలాగే మీరు ఏంటంటే ఒక యాలక్కాయ, ఒక పువ్వు ఉన్నటువంటి లవంగం, కొంచెం దాల్చిన చెక్క ముక్క, ఈ మూడు కలిపి మీ పాకెట్లో, జేబులో కానివ్వండి, పర్సులో కానివ్వండి వేసుకొని వెళ్ళండి. ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు సంకల్పం చెప్పుకొని వేసుకొని వెళ్ళండి. అవి వేసుకొని వెళ్తే పని పూర్తవుతుంది. పని పూర్తయి వచ్చేటప్పుడు ఏంటంటే వాటిని ఒకసారి మీ తల చుట్టూ తిప్పేసుకొని మూడు సార్లు ఊరు నుంచి దాటి బయటికి వెళ్ళేటప్పుడు పడేసేసి రండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఏదైనా చెడు గ్రహాలు మిమ్మల్ని తాకినా మీ మీద పని చేయకుండా ఉంటాయన్నమాట. పని మంచిగా పూర్తయ్యి మీరు సక్సెస్తో రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని మొండి పనులు మీకు బాగా ఉన్నాయి. కోర్టు కేసులు కూడా కొంచెం ఏంటంటే ఎక్కువగా తిరగడం చేయడం ఇబ్బందులు పడుతున్నారు. డబ్బు రావాల్సిన దగ్గర ఆగిపోయింది. అలాగే ఎవరికన్నా నమ్మకంతో షూరిటీ ఇస్తే అవి కూడా మీ మీద పడ్డాయి. కొన్ని కొన్ని ఏంటంటే మీరు తెలిసి తెలియక చేస్తున్న పనుల వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు ఏంటంటే వాటి వల్ల కొంచెం మానసికంగా కూడా ప్రెజర్ ఉంటుంది. అవన్నీ సర్దుకుంటాయండి. మీరు ఎక్కువగా భయపడద్దు, ఆలోచించవద్దు. తెలిసి తెలియని తనంలో ఏంటంటే మనుషులన్న తర్వాత పొరపాట్లు చేయడం సహజమే, కానీ తెలిసి చేస్తే మాత్రం అది క్షమించరాని తప్పు అవుతుంది. కాబట్టి మీకు ఏదైనా జరిగిందనుకోండి, దేవుడు చక్కగా దండం పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కర్మ రూపంలో కొన్ని వెంటపడి వేధిస్తూ ఉంటాయి. శత్రువులు తయారవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి నిందలు వచ్చి పడుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏంటంటే అవన్నీ పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు అడుగు వేస్తూ ఉండండి. దైవాన్ని నమ్ముకోండి. ఎందుకంటే తెలిసి చేస్తే తప్పంటారు, తెలియక చేస్తే దాన్ని తప్పని ఎవరు అనరు. ఒక్కసారి ఏంటంటే మనకి సమయం అనుకూలించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. శత్రువులు ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటారు. అలాగే మీ మీద నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంది. కాస్త స్నానం చేసే నీటిలో, గోరువెచ్చటి నీటిలో రాళ్ల ఉప్పు అలాగే ఆవాలు వేసుకొని స్నానం చేయండి. కాస్త నరదిష్టి తగ్గుతుంది. రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకొని దాన్ని నిప్పుల్లో వేయండి. దిష్టి తీసేసి చిటపటలాడుతూ ఉంటుంది. నిప్పుల్లో వేసేసి అలా కూడా దిష్టి తొలగిపోతుంది. అరటి చెట్టు ఉంటుంది కదండి, అరటి చెట్టుకి కాస్త పసుపు కుంకుమలు చల్లి ఒక చెంబుడు నీటిని పోసేసి అరటి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. అలా చేయడం వల్ల ఏంటంటే దిష్టి పోతుంది.
గురుబలం కూడా పెరుగుతుంది. సమస్యల సంఖ్య, శత్రువుల సంఖ్య తగ్గుతుంది. ఇక శత్రువుల సంఖ్య తగ్గడం కోసం మీరు ఏం చేస్తారంటే ఒక గుంటలాగా తీసేసి కొంచెం ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ మినుములు, నల్ల మినుములు ఉంటాయి కదా, అవి వేసేసి దాని మీద ఒక నిమ్మకాయ కట్ చేసేసి అక్కడ పెట్టేసి శత్రువులు మిత్రులుగా మారాలని సంకల్పం చెప్పుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే శత్రువుల సంఖ్య కూడా తగ్గుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే నరదిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. దానివల్లే మీకు నాలుగు దిక్కుల నుంచి సమస్యలు వస్తున్నాయి. రావాల్సిన డబ్బు కూడా పెండింగ్ పడిపోయింది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇవి చేయడం వల్ల దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో శుక్రవారం పూట తప్పనిసరిగా లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే డబ్బు చేతికి అందడం, నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ దీపపు కాంతుల్లో మాడిపోతుంది అనమాట. కాబట్టి దీపారాధన చేసుకోండి. ఇంకా మీరేంటంటే ఈ సింహరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా మంచిగా పోటీతత్వంతో చదివి జీవితంలో వాళ్ళు అనుకున్నటువంటి స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఇంకా ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మీ టాలెంట్ని ఎదుటి వారు గుర్తిస్తారు. మీ దగ్గర కూడా లక్ష్మీ కళ ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎవరైనా పనిలోకి రమ్మంటారు. మీరు కష్టం చేయడానికి ముందుగా ఉంటారు. అంటే కృషి కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్స్ లేదా మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి కూడా చక్కగా వివాహం జరుగుతుంది. వివాహ జీవితం కూడా బాగుంటుంది. ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా అన్నీ కూడా చక్కబడతాయి. ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఇంకా సంతానం లేని వారు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా కొంచెం లేట్ అవుతుంది. గురుబలం కొంచెం తక్కువగా ఉంది. సంతానం లేని సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి సంతానం కూడా కలుగుతుంది. మీరు బాధపడద్దు, ధైర్యంగా ఉండండి. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడుతున్నారు. మీరు మాత్రం ప్రత్యేకంగా ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు దెబ్బతింటారా అని చెప్పి జనం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సంబరం చేయొద్దు. మీరేంటంటే ధైర్యంగా ఉండండి. ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. అయ్యో మొన్నటిదాకా బాగున్నాడు, ఇప్పుడు బ్రహ్మాండంగా తిరుగుతున్నాడే అని అనుకోవాలన్నమాట. కాబట్టి అలా అనుకోవాలి, కానీ చేసుకునే దానికి అనుభవిస్తున్నాడు అని చెప్పేసి అనుకోవద్దు. ఎందుకంటే ఏమి చేయకపోయినా కూడా జనం అలా మాటలు మాట్లాడుతూ ఉంటారనమాట. ఈ రోజులో దాదాపుగా జనంలో మంచితనం అనేది కరువైపోయింది. స్వార్థం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి బాధపడి ఏదైనా కష్టం వస్తే బాధపడే రోజులు పోయి సంతోషపడేటటువంటి రోజులుగా మారాయి. అందరూ కాదండి, ఎక్కువ పర్సెంట్ అయితే అలాగే ఉంటున్నారనమాట. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా మాట్లాడవద్దు, ఎక్కువగా కోపడవద్దు. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. కోపం అదుపులో ఉంచుకోకపోతే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అది ఎదుటివారు ఏదన్నా అన్నా చేసినా కూడా స్మూత్గా సమాధానం చెప్పి పక్కకు వచ్చేసేయండి. ఎందుకంటే మనకంటూ ఒక లైఫ్ ఉంది, ఒక ఫ్యామిలీ ఉంది. కాబట్టి నోరు జారిన కాసేపు ఆవేశంలో అన్నా కూడా తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ జూన్ నెలలో మీకు ఇలా ఉందండి. మీకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దైవానుగ్రహం వల్ల అన్నీ కూడా తొలగిపోతాయి.
దైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది. డబ్బు చేతికి అందుతుంది. నష్టాల తీర్పు ఈరోజు తప్పకుండా వస్తుందండి. ధైర్యంగా ఉండండి. ధైర్యం మీకు కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఆయుధం. మీకు ధైర్యలక్ష్మి ఆశీర్వాదాలు కూడా ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి ముందు సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనకి ఉండాల్సినటువంటిది ధైర్యం. ఆ ధైర్యాన్ని ఒక్కటి మీరు కాపాడుకుంటే అన్నీ కూడా అవే తొలగిపోతాయి అన్నమాట. అర్థమైంది కదండి. ఈ జూన్ నెలలో మాత్రం ఇలా ఉంది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకుంటారు. అలాగే మీకు తెలిసినటువంటి సింహరాశి మిత్రులు ఎవరన్నా ఉంటే షేర్ చేసి.